దేవుని నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము, సజీవమైన దేవుణ్ణి వెంబడిస్తున్న మనము, ఈరోజు మనం ఒక సర్వసత్యాన్ని మనము ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఈరోజు మనము ఈ లోకంలో చూస్తూ ఉంటే ప్రజలు నానా విధములైన హింసలకు, నానా విధములైన హత్యలకు గురి అవుతూ ఉన్నారు. అందుకే ప్రభు బైబిల్ లేఖనాల్లో ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, మత్తయి శుభవార్త 10వ అధ్యాయము 16వ వచనం కనుక మనము చూసినట్లయితే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక మీరు పాము వలె వివేకమును, పావురం వలె నిష్కపటులై ఉండుడని చెప్పేసి ప్రభు బైబిల్ లేఖనాల్లో మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు కనుక మన హృదయంలో ప్రభు చెప్పిన విధంగా నిలిచి ఉన్నట్లయితే, ఆ మాటల ప్రకారం మనము ఈ లోకంలో జీవించినట్లయితే, మనము ఈ లోకంలో అనేకమైన అపాయాల నుండి, అనేకమైన ఇదిగో హింసల నుండి మనము తప్పించుకొని ఇదిగో ముందుకు వెళతామని చెప్పేసి ప్రభు నామంలో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇదిగో ప్రభు బైబిల్ లేఖనాల్లో మనం ఒకసారి గమనించినట్లయితే, ప్రభు కూడా ఒకానొక సమయంలో రాళ్లతో కొడుతున్నప్పుడు ఆ నుంచి తప్పించుకొని వెళ్ళిపోవటం జరుగుతుంది. అదేవిధంగా అపోస్తుడైన పౌలు కూడా ఇదిగో మేడపై గది నుంచి గంపలో దింపబడి ఆ నుంచి పారిపోవడం జరుగుతూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో మనము ప్రభు చెప్పిన విధంగా వివేకము కలిగి జీవించవలసిన అవసరము ఖచ్చితంగా ఉందని చెప్పేసి ఇదిగో ప్రభు నామములో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఈరోజు మనం చూసినట్లయితే పగడాల ప్రవీణ్ గారు అయితేనేమి, ఇదిగో అమెరికాలో చార్లీ కిర్క్ గారు అయితేనేమి ఏ విధంగా హత్య చేయబడి ఉన్నారో మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో మీరు ఏ స్థలాల్లో ఉన్నను, ఎక్కడ ఉన్నను, ఇదిగో మీరు ఖచ్చితంగా వివేకము కలిగి జీవించవలసిన అవసరము ఖచ్చితంగా ఉందని చెప్పేసి ప్రభునామలో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. ప్రభు చెప్పిన విధంగా ఇదిగో ప్రభు మాట చొప్పున మనము వివేకం కలిగి జీవించినప్పుడే ప్రభునామము కూడా ఘనపరచబడుతుంది, మహిమపరచబడుతుంది అని చెప్పేసి ప్రభునామలో మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.